దక్షిణ భారతదేశంలో ఫ్యామిలీ కలెక్షన్లకు తిరుగులేని ఆదరణ పొందిన లక్కీ షాపింగ్ మాల్ nellore లో తన 13వ బ్రాంచిని ప్రజల ఆశీస్సులతో ప్రారంభించింది. నమ్మకమైన నాణ్యతతో మన బడ్జెట్ కు తగినట్లుగా ఉత్తమ సేవలను, వస్త్రాలను అందించడంలో ఇది ఒక మైలురాయి. G+ ఫ్లోర్లో ముస్తాబైన ఈ లక్కీ షాపింగ్ మాల్ nellore ప్రజల జీవితాల్లో ఓ భాగంగా మారనుంది అనడంలో అతిశయోక్తి కాదు. మీ అవసరాలకు దృష్టిలో ఉంచుకొని సంపూర్ణ కుటుంబ కొనుగోలు అనుభవాన్ని అందిస్తుంది లక్కీ షాపింగ్ మాల్. ప్రముఖ సినీ నటి అనసూయ భరద్వాజ్, వైరల్ బాలనటుడు రేవంత్ బుల్లిరాజు సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఫేమ్ చేతుల మీదుగా nellore లో లక్ష్మీ లక్కీ షాపింగ్ ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ముడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, నారాయణ విద్యా సంస్థల GM Vemireddy Vijaya Bhaskar Reddy, deputy mayor Imtiaz, స్థానిక నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
అడగండి, రెడీయా మీరు అని అడిగి ఒకసారి.
రెడీయా మీరు?
పిలిచేద్దామా అనసూయ?
వచ్చేస్తున్నాయా?
చేస్తాను. ఫస్ట్ టైం నేను చిరంజీవి గారితో చేస్తున్నాను.
ఏ విశ్వంబర 2 మామూలుగా ఉండదు తమ్ముడితో. సూపర్ అసలు, లవ్లీ. అయితే
నెక్స్ట్ లెవెల్ అనమాట. బట్ యూజువల్ కొంచెం అటు ఇటుగా భయపడతారు కానీ అలాంటి మనకి భయాలు లేవంటావా?
లేదు.
లేదు. సో then okay, Anasuya గారు ఆన్
చేశాడు, మామూలు రచ్చలేపలేదు, డైలాగులు చెప్పాడు, డాన్సులు చేశాడు. మా అనసూయ గారి కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పాడు. సో welcome Anasuya గారు.
కానీ సుమంత్ ఇప్పటి వరకు మన మాటలు విన్నారు.
కన్నా ముందు సిరాజ్ గారు, కళ్యాణ్ గారు, శ్రీను గారు అండ్ టీమ్ ఒక్కసారి డిపార్ట్మెంట్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఉంది. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారా? Super. Okay sir, thank you sir. మా సిఏ గారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాము. ఎంటైర్ మహిళా టీం అందరికీ కావాలి. మీ శక్తికి మరింత బలాన్ని చేకూరుస్తూ యాప్ ఎప్పుడు యూజ్ అవుతుంది. So thank you police department వారికి, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఫోటో చెప్తున్నా మలద్రన్న అన్న, ఫోటో కొద్దిగా వెనక్కన్నా మలద్రన్న, నీ లెన్స్ వస్తా ఉందా?
బుల్రాజు నువ్వు కూడా ముందుకు రా, కొంచెం ముందుకు రా.
అబ్బా, ఈ పక్క ఈ పక్క తీసి చంపేస్తుంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. మమ పశోగం శవవ్యమావహ జీవనం చ దిశో దిశ మానో హి గౌసేర్జాతవేదో కామశ్వం పురుషం జగత్ అవిభ్రజగ్రాగహి శ్రియా మా పరిపాలయ. జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మాహమస్మి.
అందుకే అలిగి కింద దాకా పోయి వచ్చాడు.
తీసి పెడుతుంది.
ఏ మాలి
రెడీగా ఉండరా.
బతికుంటావా?
అడదాం.
ఏంది మేడం కొరికేస్తారా?
చూడండి మేడం.
మళ్ళీ కింద
మేడం గిఫ్ట్ ఇస్తానన్నారు కదా ఒకరికి,
నా కరెక్ట్ కంట్లో కొడుతున్నాను.
ఎవరికి కావాలి అదే ఒకరికి శ్రావణ్ ఎత్తుకు వెళ్ళిపోతాడు.
ఎవరు నచ్చారా?
టేబుల్ మీద ఎక్కింది.
Super madam.
నా జాకీర్ అన్న కరెక్ట్ కంట్లో కొడుతున్నావు.
అది ఆయన వడ్డానని చెప్పిస్తున్నాను నేను.
వచ్చాడు నాలుగు.
శ్రీనివాస్ గారు, నాని గారు, bro, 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 bro. Thank you very much. Srinu గారు, స్వామి గారు, రత్నయ్య గారే కాదు, మనోడు మనసు కూడా తండ్రి బాటలోనే తనయుడు అంటూ డెఫినెట్లీ మా శ్రీనివాసరావు అలాగే నాని బ్రో మామూలుగా కాదు, బిజినెస్ ఐడియాస్ ని కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తో.
ఏ పానే.
అయ్యో నేను ఆకులు అలములు తినేదాన్ని, ప్యూర్ కాదులేండి. మా ఆయనకు తీసుకెళ్తా. ఓకే, మాట్లాడదామా? అందరికీ నమస్తే. యా, హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? Thank you so much. అందరూ చాలా ఓపిక్గా కవరేజ్కి వెయిట్ చేస్తారు. ఆయన ఎవరో కానీ ట్రాఫిక్ ఆయన మాతో పాటు వచ్చి క్లియర్ చేశారు. ముఖ్యంగా మీ అందరికీ thank you so much. చాలా ఓపిక్గా ఎప్పుడు, this is not my first time nellore కి రావడం, ఎప్పుడు ఇంతే గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, nellore లో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే, మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ 13వ స్టోర్ని మన nellore లో గుర్తొచ్చింది నాకు. ఈయనకి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా, బాబు ఐస్ క్రీమ్ తినిపి నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించండి. So Lucky Shopping Mall association అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని నా భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than 500 రూపీస్లో 10 tops and 10 leggings.
600 10 leggings.
600కి 10 leggings అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్. ఒక లెగ్గింగ్ ఎంతో 60 రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
500 10 tops.
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because 5 blouses 500 rupees.
5 blouses 500 readymade blouses.
ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీరిస్తున్నారు?
అమ్మా
ప్రతిసారి వచ్చినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా? సరే, తప్పకుండా I will. నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel all my positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. నేను మా మేనేజర్ని అడుగుతూ ఉంటాను, ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు స్వామి గారు, రత్తయ్య గారు, వాసు గారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను. మిమ్మల్ని అడుగుతాడా లేదా?
అడుగుతారు మేడం, కళ్యాణ్ గారు అడుగుతారు.
So extremely happy for Nellore, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి, ధరలు కానివ్వండి ఉంటాయి. So I can't wait for all of you to shop this festive season at Lucky Shopping Mall. And ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజుతో కలిసి మన లక్కీ షాపింగ్ మాల్ స్టోర్ లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
నొక్కలేదు నొక్కలేదు, ఇట్లానే అన్నారు.
వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ?
లేదు లేదు లేదు, కంగారు.
రెడ్ అయిపోయాడు లేదా?
లేదు.
సరే, నేను ఎవరు?
అనసూయ గారు.
అనసూయ గారు ఎందుకులే, he so cute. మా పిల్లలు ఈ ఏజ్ లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు, ఇలాగే క్యూట్ గా ఉండేవాళ్ళు.
బిల్రాజు
చెప్పు బుల్రాజు, ఏంటి సంగతి?
ఏమీ లేదు.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసావా?
యా, చూసా. So many collections are there, Lucky shopping mall. And this is my favourite shopping mall. I like it, this shopping mall.
your favourite shopping mall.
I like it, this shopping mall. So much of collections. I will shock. I will see this collections. మీకు nellore కి మంచి లక్ వచ్చింది. Nellore ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you Puliraju.
So cute. బాలవాక్కు బ్రహ్మవాక్ అంటారు కాబట్టి తదాస్తు. అండ్ ఆల్సో జస్ట్ మన ఈ పై జనరేషన్ వాళ్ళే కాకుండా మన lucky shopping mall next generation వాళ్ళు కూడా, మన శ్రీనివాస్ గారు, నాని గారు, ఆల్ the very best అండి. You are taking the legacy forward and wonderfully. Wishing you many more stores and lots of success. And ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much for being here with all of us today. And Swami గారు మాట్లాడతారా? చెప్పండి. నా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఫస్ట్ హరిహర వీరమల్లు చూసారా? Thank you. 5 years అయింది నేను ఇంకా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు deputy chief minister and he's always been సినిమాల్లో యాక్సిడెంటల్గా వచ్చానన్నారు. యాక్సిడెంటల్గా వచ్చి సినిమాలు చేశారు, కానీ ఆయన మనసు ఎప్పుడూ ప్రజలకి ఏదో చేయాలని మొదటి నుంచి ఉండింది. ఆ రకంగా ఫైనల్గా ఆయనకి అధికారం వచ్చినప్పుడు ఇంక ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుంది, ఆయన ఫినిష్ ఎప్పుడు చేస్తారు షూట్స్ అని వెయిట్ చేస్తూ చేస్తూ అందులో చాలా అంటే ఇంకా సినిమాలు అంటే బోల్డ్ ఉంటాయి, కొన్ని సీన్స్ యాడ్ అవుతాయి, కొన్ని కట్ అవుతూ ఉంటాయి. ఆ రకంగా నేను చాలా తక్కువ కనిపించానని చాలా మంది కంప్లైంట్ చేసినా కూడా I'm very happy. చాలా మంచి ఆదరణ వస్తుంది, పాట చాలా బాగుందని. అండ్ తప్పకుండా థియేటర్లోనే చూడాల్సిన సినిమా. టీవీలో చూస్తే వేరే వేరే ఫీలింగ్ అంతే, ఒకసారి థియేటర్లో చూస్తే బాగుంటుంది. అందరూ తప్పకుండా చూసి, నేను నిన్న కూడా ఒక విషయం చెప్పాను, ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో,
తగ్గించారు 700.
లక్కీ వస్తుందని లక్కీ ప్రైసెస్ కంపేర్ చేసుకోవడానికి కాంపిటీషన్ పెంచారు.
300, 350. ఓకే సరే, మీరు బయట భోజనానికి వెళ్తే ఎంత అవుతుంది మరి? 100కి బొజ్జు నిండుతుందా?
సరే 3 సార్లు తిన్నాను అనుకోండి, కానీ అందరూ కలిసి తలో టికెట్ తీసుకుంటే ప్రొడ్యూసర్స్కి చాలా. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే, ఏదో పర్సనల్గా ఏదో గ్రడ్జ్ ఉన్నట్టు సినిమా గురించి అది ఇది, ఏ సినిమా అయినా ఎవరిదైనా దాని వెనకాల బోల్డ్ అంత కష్టం ఉంటుంది. అందరూ కలిసి ఒక్కసారి చూస్తే ఏమవుతుంది, మీకు నచ్చకపోయినా కానీ okay, super super, so happy, thank you so much Nellore, keep encouraging films. ఎందుకంటే మీరుంటేనే మేము ఉంటాం, మేముంటే మీకు entertainment ఉంటుంది. సో entertainment ఉండాలి, లేకపోతే వీళ్ళ ఆవిడ తిట్టేసేటట్టు అందరిని తిట్టేస్తారు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నాకు ఈ నెల ఏం లేదు, వచ్చే నెల 25 నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సంవత్సరం 3 ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవబోతున్నాయి నావి. ఎప్పటిలాగే డిఫరెంట్గా ఉండాలని కోరుకుంటూ నేను ఆగి ఆగి తీసుకుంటున్నాను. And Kirak Boys Khiladi Girls season 3 కూడా స్టార్ట్ అవుతుంది. యా, డెఫినెట్గా మీరు అమ్మాయిలనేనా సపోర్ట్ చేసేది? సూపర్. నాకు కంగ్రాచులేషన్స్ చెప్పలేదు, మేము విన్ అయ్యాం. Thank you. <laughs> ఎంత బాగున్నాయి కామధేను ఇవి, decoration is beautiful, very nice. ఇంకేం అడగాలి? చాలా బాగున్నారు మా ఆయన బంగారు. Thank you.
Video call చేసి నమస్తే చెప్పండి. మేము వారి ఫ్యాన్స్.
చెప్పండి. నీకు ప్యాంట్ ఎతికిచ్చేదానికే. Okay, this legacy of Lucky Shopping Mall ముందుకు తీసుకెళ్ళడానికి చాలా యూత్ఫుల్ ఎనర్జెటిక్ జనరేషన్ ఉన్నారు, which is headed by Nani garu and Srinivas garu. So they going to talk now.
ఇక్కడ నుంచి మాట్లాడితే ఓకేనా?
Mike బాగా చెప్పా కదా, అదే డైలాగా పుష్పలోదా? అసలు కాదు, పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్. ఆ స్లాంగ్లోనే చెప్పాలంటే నేను తడబడతాను, అందుకే ఆలోచిస్తున్నా. మీకు గుర్తుంటే చెప్పండి, అందివ్వండి. చాలా, it's been 3 years. ఒక్క నిమిషం. అది రంగస్థలం, నాకు గుర్తు రావట్లేదు. ఫోటో అదిగో పోజ్ అంటే ఇద్దాం. ఇలాను ఇలా పెట్టు, ఆ చెయ్యి ఇలాను. ఏ నీకు ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది, ఓకేనా?
No.
వద్దంట. వద్దు, సరే వద్దు, నీకు వద్దంటే వద్దు. ఓకే, రెడీ. జీన్సా లేదా కుర్తా పైజామానా?
కుర్తా.
ఓ మరి బాగున్నాయి, మన దగ్గర చిన్నపిల్లల కుర్తాలు ఉన్నాయంట.
Yeah.
ఓ super. మీ చెల్లి రాఖీ గిఫ్ట్గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళు మరి.
ఓకే.
ఎంత మీ చెల్లి ఏజ్?
మా చెల్లె 5 years.
So cute cute. ఇక్కడ బాగుంటాయి కిడ్స్ సెక్షన్, చూసుంటావుగా.
యా, చూసా.
సూపర్. అయితే నా డైలాగా?
మంచి డైలాగ్ చెప్పమ్మా.
వీడా? సూపర్
ఓకే ఓకే. మా నాన్న వేసేదే నాజూగ్గా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి అదరకుండా ఒక పోజెట్టి ఇట్టా ఇట్టా అంటాడు.
సూపర్.
నచ్చింది.
ఎట్టా ఎట్టా?
ఇట్టా ఇట్టా.
So cute.
నానోయ్, అనసూయ పిన్నొచ్చింది.
Full enjoy.
ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? వీడు నన్ను పిన్ అన్నాడు అత్త అనకుండా. సూపర్, సో హ్యాపీ. ఈ రోజు ఇక్కడ చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంది and I can't wait for all of you to shop here. తప్పకుండా. సరే చీరలు ట్రై చేద్దామా? స్వామి గారు మాట్లాడతారు ఫస్ట్. ఇక్కడ ఆఫర్స్ ఏమన్నా మిస్ అయ్యాయా?
మీరు అదే పొజిషన్ లో ఉండండి. సేమ్.
అందరూ చల్లబడ్డారా? మీ కోపమా? ఏం చేద్దాం చెప్పండి. మీ ఆవిడకి ఫోన్ చేసి చేపల పులుసు చేయమని చెప్దాం ఈరోజు.
వడ్డాను వడ్డానం గ్యారంటీ చేపిస్తాం.
నేను ఊరుకున్నా వీళ్ళు ఊరుకోరు ఇంకా.
ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రతి ఓపెనింగ్కి జరిగేటట్టు ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వెరీ థ్యాంక్ఫుల్. ఈసారి కూడా Nellore కి ఎంతో ప్రేమగా, ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో, ఎక్కడ లేని ఫ్యాషన్తో, ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. క్వాలిటీ విషయంలో అయితే మేము హామీ ఇస్తున్నాము, ఎక్కడా తగ్గేదే లేదు. సో ప్రతి ఒక్కరు షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ఈ సపోర్ట్ నడుస్తూ ఉండాలని ఈ సంవత్సరంలోనే కాకినాడలోని, తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది. సో అక్కడ కూడా ఆబ్వియస్లీ మేడం గారు పక్కా ఉంటారు అక్కడ. ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం, ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్
డన్.
యా.
అవుతుంది.
సో ఈ కాంబినేషన్ అనేది రిపీట్ అవ్వాలని, మా లక్కీకి ఇంకా లక్ తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ఇంటి ఆడపిల్ల కదా మీరు, లక్కీకి మీరు కంపల్సరీ.
Yes.
పెట్టాలంటే అందరూ ఎంత సపోర్ట్ చేయాలో అందరికీ తెలిసిన విషయమే. అందులో nellore మాకు దానికి మించి సపోర్ట్ చేసింది. అందుకని ఈ రోజు ఇక్కడ ఉన్నారు మా అందరం. Thank you so much. Lucky shopping mall Nellore కి చాలా కలెక్షన్స్ తెచ్చింది. ఎక్కడా దొరకలేని Nellore లో ఎక్కడా దొరకలేని కలెక్షన్స్ ఇచ్చింది. తప్పకుండా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు, సాటిస్ఫై అవుతారు. Thank you.
And.